కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ను రైతు సంఘాలు వ్యతిరేకించారు. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో కేంద్ర బడ్జెట్ పత్రాలను తగలబెట్టారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన బడ్జెట్ కేటాయింపులను తగ్గించిందని, బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రైతులకి అంతా ఇస్తున్నట్లు చెప్తుందని, కొంతకాలం తర్వాతే రైతులకి సున్నా పెడుతుందని రైతు సంఘాలు నేతలు ఆరోపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రాలు సమర్పించారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధర వరి ధాన్యంలో కల్పించాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి కొంగపట్నం రమణయ్య, రైతు సంఘాల సమైక్య చెరసాని కోటారెడ్డి, ఎస్కే శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు.
ఏంటంటే సార్, గత మూడు సంవత్సరాలు బాగా జరిగింది. ఈ సంవత్సరం మరీ ఎంఎస్పి కంటే నాలుగు వేలు తగ్గించుకోండి
ఇప్పుడు మాయిశ్చర్ ఉంటుంది, ఆ మాయిశ్చర్ వద్దంటే
అదొకటి. అక్కడ డ్రైయర్స్ ఉన్నాయండి,
గోదావరి జిల్లాలో డ్రైయర్స్ ఉన్నాయండి సార్. ఇప్పుడు రైతులు.
వీలైతే ఇక్కడ తెప్పిస్తే.
తిమ్మిని బమ్మిని చేసి అంతా రైతుది అని చెబుతూ చివరికి పరిశీలిస్తే రైతాంగానికి వచ్చేది చాలా తక్కువ. ఇట్లాంటి స్థితిలో మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అర్థం కావట్లేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి రైతులు ఎన్నో నష్టాలకి బా బాధపడుతూ అనేక ఉద్యమాలు చేస్తూ రకరకాలుగా ఆందోళనలు చేస్తున్నారు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా నిమ్మక నీరెత్తినట్లుంది. ఈ మధ్యకాలంలో గత డెబ్బై ఐదు రోజుల నుంచి సూచిత్ సింగ్ దలేవాలా అనే ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయన్ని హాస్పిటలైజ్ చేసి అది విరమించుకునేటట్టు ప్రయత్నిస్తున్నారు. కానీ మేము అడిగిన న్యాయమైన కోరికలను ఎవరూ కూడా సమాధానం కూడా చెప్పలేదు. ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఎంపీలు ఎవరూ కూడా పెద్దగా రైతాంగాన్ని గురించి పట్టించుకున్న దాఖలా లేదు. ఆ ఉద్దేశంతో ఈ నెల ఐదో తారీఖున అంటే ఇప్పుడు అన్ని చోట్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్ని చోట్ల కూడా ఈ విధంగా నిరసన తెలియజేసి తెలియజేయమని హైకమాండ్ నుంచి అంటే సెంట్రల్ కమిటీ అది స్టేట్ కమిటీల నుంచి మాకు వర్తమానం వచ్చింది. దాని ప్రకారం ఇక్కడ ఈ రోజున మనం అందరం కూడా కలుసుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రైతాంగాన్ని విడమర్చి రైతాంగానికి న్యాయం చేసే న్యాయమైన కోరికలు మేము అడుగుతుంది కూడా మద్దతు ధరకి చట్టం చేయమంటున్నాం. ఎందుకంటే ఈ రోజున మన జిల్లాలో వరి కోతలు ప్రారంభమైనవి. పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలకి కనీస మద్దతు ధర ఉంటే పదహారు పదిహేను వేలకు కొలుస్తున్నారంటే స్టార్టింగ్లోనే అసలు మరి రైతాంగాన్ని ఏం చేయదలుచుకున్నారు ప్రభుత్వం కానీ అట్లాగే కొనుగోలుదారులు కానీ అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది. గత రెండు మూడు పంటల నుంచి క్రితం రెండు మూడు పంటలు కూడా మద్దతు ధర కంటే నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువకి అమ్ముకోగలిగారు. దాంతో చాలామంది ఆనందించారు రైతాంగం అంతా. ఇప్పుడు అదే నాలుగైదు వేలు తగ్గించుకుంటున్నారు. మరి దీనికి న్యాయం జరగటం లేదు, ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ పట్టించుకోవటం లేదు. దీని మీద ఈ కార్యక్రమం టేకప్ చేశాం.
పార్లమెంట్లో మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ మీద మాట్లాడుతూనే ఉన్నారు, చర్చ జరుగుతూ ఉంది. ఇంకా బడ్జెట్ పూర్తి బడ్జెట్ని ప్రవేశపెట్టకుండానే మన దేశంలో ఉండే మొత్తం media, electronic media, print media, లేకపోతే అధికార పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇంతకంటే బడ్జెట్ మనం ఊహించలేము. ప్రపంచంలోనే అత్యుత్తమమైన బడ్జెట్ ఇది. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసాము, విద్యా విద్యానికి పెద్దపీట వేసాము, ఆరోగ్యానికి పెద్దపీట వేసాము అని చెప్పి అదరగొట్టేసాయి. నేను అడుగుతా ఉన్నా, మన జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు కూడా చాలా ఇంతకంటే బడ్జెట్ మనం ఊహించలేము, ఇది కళ్ళ కూడా జరగదని చెప్పినారు. అసలు నేను అడిగేది ఏంటంటే, వ్యవసాయ రంగంకి మీరు ఎంత కేటాయించారు? జీడిపిలో జీడిపిలో వ్యవసాయ రంగం వాటా ఎంత? మన వ్యవసాయ రంగానికి లక్ష డెబ్బై రెండు వేల కోట్ల బడ్జెట్లో కేటాయించారు. అది ఎంత శాతం? రెండు పాయింట్ ఐదు శాతం. మన జీడిపికి వ్యవసాయ రంగానికి వచ్చే ఆదాయం ఎంత? పంతొమ్మిది శాతం. పంతొమ్మిది శాతం ఆదాయం వచ్చే ఒక రంగానికి రెండు పాయింట్ ఐదు శాతం కేటాయింపులు ఉంటే ఈ భారతదేశంలో అసలు వ్యవసాయ దేశం ఇదని మర్చిపోయారు. పార్లమెంట్లో చర్చ జరుగుతుంటే రైతులు భారతదేశంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నాలుగు సంవత్సరాలుగా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈదుల్లో వర్షం లేదు, ఎండ లేదు, మద్దతు ధర ప్రకటించండి, అది చాలదు, ఆ ప్రకటించిన మద్దతు ధరకి చట్టం చేయండి అని చెప్పి గొంతెత్తి పోట్లాడుతూ ఉంటే పార్లమెంట్లో వ్యవసాయం గురించి, వ్యవసాయానికి కేటాయించిన బడ్జెట్ గురించి ఒక్క మాట మాట్లాడే పార్లమెంటు సభ్యుడు లేదంటే మనం బాధపడాల్సిన విషయం. అందుకని మిత్రులారా, మేము చెప్తా ఉన్నాం, ఎరువుకి ఎరువులకి మీరు ఎంత సబ్సిడీ ఇచ్చారు ఈ బడ్జెట్లో? ఇరవై ఆరు వేల కోట్లు తగ్గించారు. ఇరవై ఆరు వేల కోట్లు తగ్గించారు. పెంచలేమా ఎరువులకి? ఎరువులకి ప్రతిరోజు రేట్లు పెంచుతూ ఉన్నారు. ఈ బడ్జెట్లో ఏమైనా సబ్సిడీ పెంచుతారని చెప్పి రైతులంతా ఎదురు చూస్తే ఇరవై ఆరు వేల కోట్లు పోయినసారి కంటే తగ్గించారు. మరి వ్యవసాయం ఎలా చేయాలి రైతులు? పెట్టుబడి సాయం ఏమైనా పెంచారా? అది తగ్గించారు. ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది పది సంవత్సరాల్లో రైతులు అన్యాయంగా ఆత్మహత్య చేసుకున్నారు. వ్యవసాయ ఈ రోజుకి వ్యవసాయ రంగం మీద యాభై ఐదు మంది నూటికి ఆధారపడి గ్రామాల్లో ఉన్నారు. మరి వ్యవసాయ రంగానికి మీరు వేసే పెద్దపీట ఏందో నాకు అర్థం కాలేదు. మేము చెప్తా ఉన్నాం, ఈ రైతులు నాలుగైదు రాష్ట్రాల్లో ఈ రోజు మద్దతు ధర చట్టం చేయకపోవడం అయితే ఒకటైతే, బడ్జెట్ కేటాయింపులో అతి తక్కువ బడ్జెట్లు కేటాయించడం ఒకటైతే, అసలు పార్లమెంట్లో చర్చ జరగలేదనేది ఒక కోపంగా ఉద్రిక్తంగా ఉంది. ఈరోజు పంట నష్టపోతే మొత్తం పంట నష్టపరిహారం ఇవ్వాలా, దానికి కూడా కేటాయింపులు లేవు, దానికి కూడా కేటాయింపులు లేవు. ఇంక ఏమిటి ఇది వ్యవసాయ బడ్జెట్, ఇది వ్యవసాయ రంగ దేశంలో. అందుకని మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. తొందరలో ఒక కార్యక్రమం ఢిల్లీ నుంచి మాకు ఆల్ ఇండియా సంయుక్త మోర్చా ఒక పిలిపిస్తుంది. దానికి మేము వేలాది మంది రైతులు నెల్లూరు జిల్లా నుంచి కూడా కదులుతున్నాం.